నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అందులో దాదాపు ఇరవై ఆరు లక్షల మంది కువైట్లోని పలు రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో కానీ. కానీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పనిచేసినా సరే ఆయా కంపెనీలు కానీ ఇంట్లో పనిచేస్తూ ఉన్న కార్మికులకు బోనస్ అనేది అతి తక్కువ కంపెనీలు మాత్రమే ఇస్తాయి. అలాగే ఇళ్లలో పనిచేస్తూ ఉన్నప్పుడు సాఫర్కు వెళ్ళినప్పుడు ఒక నెల జీతంగానే లేకపోతే యాభై దినారులు వంద దినారులు ఇస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో అవి కూడా ఇవ్వరు. అలాగే కువైట్లోని చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు ప్రోత్సాహం కింద గరిష్టంగా మూడున్నర నెలల బోనస్ ఇస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే జూన్ నెల ఆఖరిలోపు ఈ యొక్క బోనస్ పంపిణీ జరుగుతూ ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క బోనస్ తీసుకునే కార్మికుల సంఖ్య పన్నెండు వేల మంది కార్మికులు ఈ యొక్క బోనస్ ద్వారా ప్రయోజనం పొందుతారని చెప్పి, ఇది చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న అరవై శాతం మంది కార్మికులకు బోనస్ వస్తుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క బోనస్ అనేది మూడున్నర నెలల జీతం ఏదైతే ఉందో అది బోనస్ గా కువైట్ చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న కార్మికులకు కానీ ఉద్యోగులకు కానీ దాదాపు అరవై శాతం మంది అంటే పన్నెండు వేల మంది కార్మికులకు ఈ యొక్క బోనస్ అందిస్తామని చెప్పి, అలాగే మిగిలిన నలభై శాతం మంది కార్మికులకు కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఒక ప్రక్రియ ద్వారా ఈ యొక్క బోనస్ ను పంపిణీ చేస్తామని చెప్పి, అలాగే చాలా మంది ఎవరైతే మెరిట్ ఉద్యోగులు ఉన్నారో, బాగా పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఉన్నారో వారికి ఇంకాస్త ఎక్కువ బోనస్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. చమురు రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఉంటే జూన్ నెల ఆఖరిలోపు మీకైతే తప్పకుండా బోనస్ వస్తుందన్న చమురు రంగంలో పనిచేసే వారికి మాత్రమే. అలాగే కువైట్లో కంపెనీలలో మరియు ఇళ్లలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క యజమాని నుంచి కానీ మీ యొక్క కంపెనీ నుంచి కానీ ఒకసారైనా బోనస్ తీసుకొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.